Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
ప్రస్తుతం వానాకాలంలో సాగవుతున్న పంటలలో చెప్పుకోదగ్గది, ఎక్కువ విస్తీర్ణంలో సాగవుతున్నది పత్తి. మరి ఈ పత్తి పంటలో వచ్చే తెగుళ్లలో తలమాడు తెగులు ఒకటి. అసలు ఈ తెగులు సోకితే లక్షణాలు ఎట్లుంటాయి, ఇది సోకితే దీన్ని నివారించేందుకు ఏం చేయాలా, గీ ముచ్చట్లు చెప్పేందుకు Adilabad వ్యవసాయ పరిశోధన స్థానం సీనియర్ పరిశోధకులు షేక్ నయిమొద్దీన్ గారు తెలియజేసేందుకు మన స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. నమస్కారం నయిమొద్దీన్ గారు.
నమస్కారం.
అయితే ప్రస్తుతం పత్తి పంట ఎన్ని ఎకరాలలో సాగవుతున్నది?
ఇప్పుడు మనకి ప్రస్తుతం పత్తి పంట చూసుకున్నట్లయితే మన Telangana లో దాదాపు యాభై లక్షల ఎకరాలలో మనకు పత్తి పంట సాగవడం జరుగుతూ ఉంటుందండి.
ఈ తలమాడు తెగులు గురించి చెప్పండి. ఇది ఏ దశలో ఆశిస్తుంది, ఎట్లా ఉంటుంది తెగులు?
ప్రస్తుతం మనకి పత్తి ఎప్పుడైతే బెట్ట వాతావరణములో ఉన్నప్పుడు దానికి తోడుగా ఆ దశలో వర్షాలు, ఈ రెండింటి వల్ల పత్తిలో కలుపు సమస్య, దానితో పాటు ఈ తామర పురుగు అనేది కూడా ఉధృతి అనేది ఎక్కువగా కనబడడం జరుగుతూ ఉంటుందండి. అయితే ఈ తామర పురుగు ద్వారా ముఖ్యంగా పత్తిలో మనకి తలమాడు తెగుళ్ళు, దీనిని మనం టొబాకో స్ట్రీక్ వైరస్ అని కూడా అంటాము. ఈ తలమాడు తెగులు అనేది మనకి చాలా చోట్ల మనం గమనించడం జరుగుతూ ఉంటుందండి.
అయితే ఇప్పుడు ఈ తెగులు ఎట్లా వ్యాప్తి చెందుతుందో చెప్తారా?
మనకి ఇప్పుడు ఈ తలమాడు తెగుళ్ళు అనేది చూసుకుంటే మనకు తామర పురుగు ద్వారా వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది కాబట్టి, అయితే ఈ తామర పురుగు ఇప్పుడు ఎక్కడైతే కలుపు అంటే ముఖ్యంగా మనకి కలుపు మొక్కలు అంటే వయ్యారి బామ, తుత్తురు బెండ, అలాగే ఉత్తరేణి లాంటి ఈ కలుపు మొక్కల పుప్పొడి నుండి వైరస్ అనేది కలిగే అవకాశం మనకు ఉంటుందండి. ఇప్పుడు ఈ తామర పురుగు కలుపు మొక్కల పుప్పిడి నుండి ప్రతి మొక్కకు వచ్చినట్లయితే ఈ వైరస్ వ్యాప్తి చెందే అవకాశం ఉంటుందండి.
అయితే ఇప్పుడు ఈ తెగులు వ్యాప్తి చెందింది అనుకోండి, దాని లక్షణాలు ఎట్లా ఉంటాయి, మనం ఎట్లా గుర్తుపట్టాలో చెప్తారా?
ఈ తెగులు లక్షణాలు మనం చూసుకున్నట్లయితే ఈ తలమాడు తెగుళ్ళు ఆశించినప్పుడు మొక్క పైభాగంలో, లేత ఆకుల పైభాగంలో మొదటి ఈ వైరస్ అంటే టొబాకో స్ట్రీక్ వైరస్ ఆశించే అవకాశం ఉంటుంది. అయితే ఈ తెగుళ్ళు ఆశించినప్పుడు లేత ఆకుల పైన చివరి భాగంలో ఉన్న లేత ఆకుల మీద ఈ తుప్పు మరకలు లాంటివి మనకు ఏర్పడడం జరుగుతూ ఉంటుందండి. అలాగే మచ్చలు ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అలాగే ఆ ఆకులు కృషించిపోవడము, అలాగే ఆ కొమ్మకున్న పూత కానీ లేదా కాయలు కానీ పూర్తిగా ఎండిపోవడం జరుగుతూ ఉంటుంది. అలాగే మొక్క పెరుగుదల కూడా మనకి కుంటిపడిపోవడం జరుగుతూ ఉంటుందండి. దీని ద్వారా మనకి ఏంటంటే దిగుబడి కూడా తగ్గే అవకాశం ఉంటుంది. కాబట్టి తామర పురుగుని అరికట్టడం అనేది మనకి చాలా అవసరం అండి. అయితే మనం ఇంకా చూసుకుంటే అలాగే ఈ తామర పురుగుతో పాటు వయ్యారి బామ, తుత్తురు బెండ లాంటి కలుపు మొక్కలు కూడా మనము అవి లేకుండా చూసుకున్నట్లయితే మంచి దిగుబడులు పొందవచ్చండి.
అయితే ఇప్పుడు ఈ తెగులు అనేది ఏదైతే తలమాడు తెగులు ఉన్నదో వ్యాప్తి ఎట్లా చెందుతుందో చెప్పండి.
అయితే ఈ వ్యాధి గురించి చూసుకుంటే వ్యాప్తి ఎలా చెందుతుందంటే మనకు మనం చూసుకున్నట్లయితే తామర పురుగులు ఎప్పుడైతే వ్యాధికారక వైరస్తో ఉండటం అంటే ఇప్పుడు ఈ వయ్యారి బామ కానీ తుత్తురు బెండ కానీ ఇలాంటి కలుపు మొక్కలు ఉన్నప్పుడు ఈ తామర పురుగులు వాటిపై రసం పీల్చినప్పుడు ఆ తామర పురుగులు వివిధ భాగాలకు ఈ పుప్పిడి ఉన్న ఈ వైరస్ అనే రేణువులకు అంటుకునే అవకాశం ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
అలా అంటుకున్నప్పుడు ఈ తామర పురుగు పత్తి పంటకి ఆశించి రసం పీల్చినప్పుడు ఈ ఆకులను గోకి రసం పీలుస్తుంది కాబట్టి తామర పురుగు శరీరం మీద ఉన్న ఈ వైరస్ అనేది పత్తి మొక్క లోపల వెళ్ళే అవకాశం ఉంటుంది కాబట్టి దీని ద్వారా తలమాడు తెగుళ్ళు వచ్చే అవకాశం ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
అయితే ఈ తామర పురుగు కాకుండా ఒకవేళ గాలి ద్వారా కూడా మనకి పుప్పొడి రేణువులు పత్తి పంట మీద పడినట్లయితే కూడా ఆ పరిస్థితుల్లో తామర పురుగు పత్తి పంటలో ఉండి రసం పీలుస్తున్నప్పుడు ఆ భాగాలు ఈ కలుపు మొక్కల పుప్పొడి పడినట్లయితే కూడా ఈ తెగుళ్ళు వ్యాప్తి చెందే అవకాశం మనకు ఉంటుందండి.
ఇంకా ఎట్లా వ్యాప్తి చెందుతుంది, ఇంకా ఎట్లా చే వ్యాప్తి చెందే అవకాశం ఉంటుంది ఈ తెగులు, దాని గురించి చెప్తారా?
ఇంకా అంటే కేవలము తామర పురుగు ఒక మొక్క నుండి ఇంకో మొక్కకు అంటే పత్తి మొక్క టు పత్తి మొక్కకు రసాన్ని పీల్చినప్పుడు మాత్రం తెగుళ్ళు వ్యాప్తి అనేది ఉండదండి.
హ్మ్. హ్మ్.
తెగుళ్ళు వ్యాప్తి చెందడానికి ముఖ్యంగా ఈ పుప్పొడి అంటే వయ్యారి బామ, ఈ తుతురు బెండ, కలుపు మొక్కల పుప్పొడి, అలాగే తామర పురుగు ఉంటేనే ఈ తలమాడు తెగుళ్ళు వ్యాప్తి చెందే అవకాశం ఉంది.
హ్మ్.
అలాగే ఈ తెగుళ్ళు కారక సంబంధించిన వైరస్ ఈ కలుపు మొక్కల పుప్పొడిలో ఉంటుంది కాబట్టి వయ్యారి బామ, తుత్తురు బెండ లాంటి కలుపు మొక్కలను ఎటువంటి ఇబ్బంది అనేది ఈ వైరస్ ద్వారా ఉండదు కాబట్టి కేవలం వైరస్ అభివృద్ధి చెందడానికే ఈ కలుపు మొక్కలు అనేది తోడ్పడతాయి కాబట్టి కావున ఈ కలుపు మొక్కలను లేకుండా చూసుకోవడం అనేది మొదట చాలా ముఖ్యమైందండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్రస్తుతం మనకి చాలా చోట్ల వర్షాలు కురుస్తున్నాయి కాబట్టి చాలా చోట్ల పత్తి అక్కడక్కడ ఈ కలుపు మొక్కలు ముఖ్యంగా వయ్యారి బామ, తుత్తురు బెండ, ఉత్తరిని లాంటి కలుపు మొక్కలు చాలా కనబడతా ఉన్నాయి కాబట్టి వీటిని మొదటిగా నివారించుకోవడం అనేది మనకి చాలా ముఖ్యమైన అంశం అండి.
హ్మ్. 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 అయితే ఇప్పుడు ఈ తెగుల్ని అరికట్టడానికి లేదా నివారించడానికి ఎసుంటి మందులు వాడాలనో చెప్తారా?
అయితే ఈ తెగుళ్ళు అనేది తామర పురుగు ద్వారా వ్యాప్తి చెందుతుంది కాబట్టి తామర పురుగును అరికట్టడం అనేది మనకి ముఖ్యమైన అంశం అండి.
హ్మ్.
అయితే ఇప్పుడు ఈ తామర పురుగును అరికట్టడానికి మొదటిగా మనము ఒక ఐదు శాతం వేప కషాయము లేదా వేప నూనె అయితే పదిహేను వందల పీపీఎం అయితే ఐదు పాయింట్ సున్నా ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలుపుకొని మనం పిచికారీ చేసుకోవచ్చండి.
హ్మ్.
అలాగే మనము మొక్క భాగము తడిచినట్లుగా పిచికారీ చేసుకున్నట్లయితే చాలా వరకు కూడా మనకి తామర పురుగు అనేది బాగా ఉధృతి అనేది తగ్గే అవకాశం ఉంటుందండి.
హ్మ్. హ్మ్.
అయితే ఒకవేళ అలాగే పురుగు ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే ఈ రసాయన మందులు మనకు ఇప్పుడు ఫిప్రోనిల్ అనే మందును రెండు ఎంఎల్ ఒక లీటర్ నీటికి మనం కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చు అండి.
హ్మ్.
లేదా ఫ్లూనికామిడ్ అనే మందు మనకి మార్కెట్లో ఉలాలా అనే పేరుతో దొరుకుతూ ఉంటుందండి. ఈ మందుని మనం జీరో పాయింట్ త్రీ గ్రాములు ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చండి.
హ్మ్.
అలాగే అది కాకుండా లేదా మనకి ఎసిఫేట్ అనే మందును మనము ఒకటి పాయింట్ ఐదు గ్రాములు ఒక లీటర్ నీటికి మనం కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చండి. లేదా మనము ఇమిడాక్లోప్రిడ్ అనే మందును సున్నా పాయింట్ రెండు ఐదు ఎంఎల్ ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ అయితే చేసుకోవచ్చండి.
హ్మ్.
అది లేదా మనము డైఫెన్థియోరాన్ అనే మందును ఒకటి పాయింట్ రెండు గ్రాములు ఒక లీటర్ నీటికి కలుపుకొని పిచికారీ చేసుకోవచ్చండి.
హ్మ్.
ఈ మందుల్లో ఏదైనా మందుని ఈ వేప కషాయంతో కానీ లేదా వేప నూనెతో కానీ మనం కలుపుకొని పిచికారీ చేసుకున్నట్లయితే మంచి పంట, మంచి దిగుబడి ఉండే అవకాశం ఉంటుందండి.
హ్మ్.
అయితే ఈ మందులను పిచికారీ చేసినప్పుడు మాత్రం మందులను మార్చి మార్చి పిచికారీ చేసుకున్నట్లయితే మనకి తామర పురుగు సమర్థవంతంగా నివారించుకోవచ్చండి.
హ్మ్.
అలాగే కలుపు లేకుండా కాపాడుకున్నట్లయితే కూడా తలమాడు తెగుళ్ళు యొక్క వ్యాప్తిని చాలా వరకు అరికట్టవచ్చండి. అలా అయితే మనం మంచి దిగుబడి సాధించే అవకాశం అయితే ఉంటుందండి.
చాలా సంతోషం నయిమొద్దీన్ గారు. ముఖ్యంగా పత్తిని ఆశించే ఈ తలమాడు తెగులు గురించి, అంటే దాని లక్షణాలు ఎట్లా ఉంటాయి, దాన్ని ఏ రకంగా గుర్తించాలి, దాని నివారణకు ఎలాంటి మందులు వాడాలి అనే దాని గురించి చక్కగా చెప్పిండ్రు. మరి ఎవరైతే రైతులు ఇప్పుడు మీరు చెప్పిన ఈ లక్షణాలను బట్టి ఒకవేళ తమ పంటలో తలమాడు తెగులు సోకినట్లు కనిపించినట్లయితే ఇప్పుడు చెప్పిన ఈ మందులు వాడి ఈ పద్ధతుల్లో యాజమాన్య పద్ధతులు పాటించి మంచి దిగుబడులు సాధిస్తారని ఆశిస్తూ, అందుకు ఇప్పుడు మీరు చెప్పిన ఈ సమాచారం పనికొస్తాయని భావిస్తూ ఈ చక్కటి సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
నమస్కారం.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.